వాక్యం జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం, పరిశుద్ధ కావ్యం, నరులకు సత్యాన్ని తెలిపే ఏకైక వాక్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో గొప్ప సూచనల గురించి, దర్శనాల గురించి, యేసుక్రీస్తు జననము, చంపాలని శత్రువు ప్రయత్నించినప్పుడు వాడు ఏం చేయలేకపోవడం, ఆయన కార్యం చేసి వాడి మధ్య నుండి ఆరోహణం అవడం, క్రీస్తు సింహాసనం మీద కూర్చోవడం మనం చూస్తాం. 12:1 నుండి చూస్తే పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడింది. అదేదనగా సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద 12 నక్షత్రం కిరీటములు ఉండేది. ఇస్రాయేల్ జాతికి ఈ స్త్రీ సూచనగా కనబడుతుంది. ఈ భూమి మీద అంటే ఆమె ధరించుకున్న ఆ యొక్క ఆమె వ్యక్తిత్వంలోనే ఈ సూర్యచంద్ర నక్షత్రాలు ఇమిడి ఉన్నాయి. ఈ మూడు ఈ ఇస్రాయేల్ జాతికి ప్రతీకలుగా మనకు కనబడతాయి. నెక్స్ట్ మూడవ వచనం చూస్తే, ఎర్రని ఘట సర్పము, దానికి 7 తలలు 10 కొమ్ములు ఉండెను, దాని తల మీద 7 కిరీటములు ఉండెను. 7 తలలు అంటే 7 బలమైన రాజ్యాలు తన హస్తగతం చేసుకుని, 10 కొమ్ములు అంటే సమస్తమైన బలము అధికారంతో మనిషి అయిన క్రీస్తు విరోధి నాయకుడిని ఆ ఘట సర్పము తన బలాన్ని ఇచ్చి ఈ ప్రపంచాన్ని నడిపించబోతున్న ఆ యొక్క సూచన యోహాను చూశాడండి. ఈ 4వ వచనం చూస్తే, దాని తోక ఆకాశ నక్షత్రంలో 3వ భాగం నీడ్చి వాటిని భూమి మీద పడవేశాను. అంటే ఆ లూసిఫర్ భూమి క్రింద కెరూబులు నెట్టివేయబడ్డం చూస్తాం మనం. 3వ వంతు దేవదూతలు భూమి మీదకి పడిపోయారు. అంటే 3 కోట్లు ఈ ముప్పోటి విగ్రహాలు పూజలు చేస్తున్నారు చూడండి, అవన్నీ అనమాట పరలోకం ముందు. అవి 3 కోట్లు అయితే పరలోక రాజ్యంలో 6 కోట్ల దేవదూతలు ఉన్నారండి మనకి సహాయం చేయడానికి. సాతాను తన సైన్యం తన మీదకి విరోధంగా మన మీదకి వస్తే హెబ్రీ 1:14 వాక్య ప్రకారం దూతలు మనం సంరక్షించడానికి దేవుడు నియమించాడు. దేవుడు మన పక్షం నుండి 91వ కీర్తనలో 11 నుండి 13 వరకు చూస్తే మనల్ని దూతలు ఎత్తి పట్టుకుంటారని, నీ సమస్య ఎటువంటిదైనా నీ పాదాల క్రింద నీ నుంచి, అంటే నీ పాదాల కింద ఉన్న వాటిని పెట్టి దూతలు నేను ఎత్తి పట్టుకున్నప్పుడు నువ్వు అది తొక్కాల, అంటే నువ్వు తొక్కడానికే పుట్టానని అనుకోవాలి. ఇక్కడ దేవుని ఒక సముఖం నుండి పడిన దానికి అంతుంటే దేవాది దేవుడు మన పక్షంలో ఉన్నాడు.
12:5 వచనం, సమస్త జనములను ఇనపదండంతో ఏలనై ఉన్న మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని వద్దకు ఆయన సింహాసనం వద్దకు కొనిపోబడెను. ఇశ్రాయేలు జాతి శ్రమ అనుభవిస్తున్న సమయంలో యేసు ప్రభు పుట్టాడు. ఈ ఘట సర్పం వాడి సమస్తమైన శక్తితో చంపాలని చూస్తాం, వాడి వల్ల కాకపోవడం చూస్తాం మనం. ఆయన చేయవలసిన కార్యమంతా చేసి వారి మధ్య నుండి ఆయన ఆరోహణమై దేవుని సింహాసనం మీద కూర్చున్నాడని మనకి ఇక్కడ కనబడుతుంది. ఇశ్రాయేలు జాతి సర్వనాశనం చేయాలని చూస్తాడు ఈ ఘట సర్పం. 6వ వచనంలో ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. 1220 దినములు దేవుడు ఒక ప్రత్యేకమైన స్థలంలో సాతాను కబంధ హస్తాల నుండి దాచాడని మనం చూస్తాం. ఇశ్రాయేలు దాచబడతారండి, వారిని దేవుడు తన రెక్కలతో కప్పుతాడు. పరలోకంలో యుద్ధం చూద్దాం. ఈ 7వ వచనం నుండి 11 వరకు చూస్తే పరలోకమందు యుద్ధం మిఖాయేలునకు ఘట సర్పానికి వాడి దూతలకు యుద్ధం జరిగింది. ఆ మిఖాయేలుని దేవుని ప్రధాన దూత, ఇశ్రాయేలుకు సంరక్షించే దూతుంది. అయితే మిఖాయేలు మీద యుద్ధం చేస్తుంది కానీ సాతాను గెలవలేకపోయింది. పరలోకం నుండి దాని స్థానం కోల్పోయింది, భూమి మీదకి వచ్చి క్రింద పడింది. 9వ వచనం, సర్వలోకమును మోసపుచ్చే ఈ అపవాది సాతాను పేరు, దీనికి ఘట సర్పం అని పేరు. దేవుని ఎదుట నేరం మోపేవాడుగా ఉన్నాడు వీడు. అప్పుడు యోబు గ్రంథంలో కూడా చూస్తాం, వాడు నేరాలు మోపేవాడుగా ఉన్నాడు. ఇప్పుడు రక్షణయు శక్తి రాజ్యమును మనదైంది. ఇప్పుడు అధికారం క్రీస్తుదే. మనం 4 రకాల స్వేచ్ఛలను అనుభవిస్తున్నామండి. జీవితకాలం అంతా శత్రు చేతుల నుంచి రక్షించబడ్డాం, నిర్భయంగా జీవించే స్వేచ్ఛను మనకి ఇచ్చాడు. దేవుడి సముఖంలో దేవుని సింహాసనం ఎదుట మనం నిలబడడానికి భాగ్యం దొరికింది. గొర్రెపిల్ల రక్తం ద్వారా, అంటే యేసు రక్తం మనల్ని కడిగి నీతిమంతులుగా చేసింది. కాబట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. కాబట్టి నీతిమంతులకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ మన మీదకి వచ్చినాయి. ఇంకా మనం మన ఇచ్చిన సాక్ష్యం వలన సాతాన్ని మనం జయించున్నాము. మనం సాక్ష్యం చెప్పాలండి. సాక్ష్యం అనేది క్రీస్తు యొక్క, మనం క్రీస్తు ద్వారా మనం విమోచించబడ్డాం. అదే మన పెద్ద సాక్ష్యం. 12:12 పరలోకం నుండి విన్న స్వరము సృష్టి అంతా ఆనందించమని పిలుపునిచ్చింది. ఎప్పుడైతే పరలోకం నుండి ఈ అపవాది భూమికి పరిమితం అయిపోయాడో అప్పుడు పరలోకంలో ఆనందం కలిగిందండి. ఈ అపవాది అనేది సంతోషము, సమాధానం, నెమ్మది లేకుండా శ్రమలు తెచ్చేదై ఉంది. అందుకే భూమి మీదకి వచ్చి పడింది కాబట్టి ఇప్పుడు మనకి ఈ శ్రమలు ఇవన్నీ వచ్చినాయి. అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకుని ఈ మహాఘట సర్పం ఏం చేస్తుందంటే 14 వచనం, మహా ఉగ్రత దేవుని ప్రజలైన ఇశ్రాయేల్ని హింసించడం, చంపడానికి ప్రపంచ జనాభానికి అంత జనాన్ని అంతటిని వేసుకుని యాంటీక్రైస్ట్ కి బలాన్ని ఇచ్చి వాడు అటాక్ చేసేలాగా చేస్తుందండి. ఈ జలములు అంటే జనాలు, వీళ్ళందరినీ సూచిస్తుంది. ఈ రాజ్యాలన్నీ ఒకటైపోయి ఆ ఇస్రాయేల్ ప్రజల్ని మీదకి అటాక్ చేయడానికి ఇది సాయి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఈ జాతిని ఏం చేయలేకపోవడంతో యూదా వారి నుండి అంటే ప్రజలు ఇప్పుడు దేవుని నమ్ముకున్న మన అన్య జనాంగాలు, అన్య క్రైస్తవులు అందరిని మీద అటాక్ చేయడానికి చూస్తున్నాడు. అక్కడ నిలబడి ప్రపంచమంతటికి ఏ శోధన వచ్చినా నేను కాపాడుతాను వాగ్దానం మనకు దేవుని వాగ్దానం ఉంది కాబట్టి మనకు భయపడాల్సిన పని లేదు. ఈ వాక్యమును మనం హృదయాల్లో పెట్టుకొని దేవుడు ఏ విధమైన శక్తి కలిగి ఉన్నాడో, దీని శక్తి కొంచెమే, అది ఎంత మందిని ఎన్ని రాజ్యాలు వేసుకున్నా రాజ్యాలకి అధిపతి అయిన దేవుని యొక్క ఆధీనంలో మనం ఉన్నాము కాబట్టి మనం సంరక్షించబడతాము. ప్రార్థన చేసుకుందామా? అత్యున్నత సింహాసనాసీనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, నువ్వు గొప్ప దేవుడు ప్రభా, నువ్వు మంచివాడు ప్రభా, దీవించే దేవుడు, సంరక్షించే దేవుడు, మమ్మల్ని ఎత్తుకొని కాపాడే దేవుడు. నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. శోధన కాలంలో కాపాడుతాను నీ వాగ్దానాన్ని బట్టి దేవా మేము ధైర్యం తెచ్చుకుంటున్నాం ప్రభా. మా పూర్ణ హృదయంతో, మా పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో నేను ఎంతో భయభక్తులు పుట్టించండి. ఆరాధకులుగా మమ్మల్ని ప్రతి ఒక్కరిని చేయండి. కుడికి కానీ